మామూలు వాటర్ తో కడిగేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఆయిల్ పెట్టుకొని వన్ ఆర్ టూ అవర్స్ తర్వాత హెడ్ బాత్ చేయొచ్చు.
అంతేనంటావా?
అంతే.
ఓ నేనేంది అంత తడబడుతున్నాను? అంతేలే, తన దాకా వస్తే కానీ తెలియదు అన్నట్టు మా ప్రసన్న చూసారా, మా ప్రసన్న చేత చెప్పించటం కోసమే నేను ఇలా తడబడినట్టుగా నటించేశాను. ధమ్ సార్ సరి చేసుకో. ఇప్పుడు హెన్నా పెట్టడానికి రెడీ అవుతున్నానండి. ఈ మేడం గారు ఎక్కడ జాబ్ చేస్తారో తెలుసా? అమ్మా అప్పుడే చెప్తానా, కొంచెం ఆగిన తర్వాత చెప్తా. నేనైతే చక్కగా చిక్కు తీసుకోవడానికి రెడీ అవుతూ హెన్నా ప్రిపేర్ చేసుకున్నాను. హెన్నా గట్టిగా ఉంది కాబట్టి కొంచెం అంటే కొంచెం నీళ్ళు పోసేసుకుంటున్నాను. అంతేనా? కలిపేసేస్తే కలిపేసుకొని హెన్నా పెట్టడానికి ప్రిపేర్ అవుతున్నాను. ఇదిగో ఇలా గంటి జారుగా కలుపుకోవాలి. అప్పుడప్పుడు అవసరమైనప్పుడు కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ హెన్నా పెట్టడానికి ప్రిపేర్ అవ్వాలి. మరి మొదలు పెట్టేసైనా ఇదిగో ఇలా క్లాత్ వేసేసుకోవాలి. ఆ తర్వాత హెన్నా పెట్టుకునేటప్పుడు ఒక్కసారి చివర్ల నుంచి పైదాకా చిక్కు తీసేసుకొని ఆ తర్వాత హెన్నా పెట్టడానికి రెడీ అవ్వాలి. ఇదిగో పైనుంచి కింద దాకా చిక్కు తీసేసుకుంది కదా, ఇప్పుడు పెట్టడానికి రెడీ అవుతుంది మా ప్రసన్న. ఇదిగో సెంటర్లో పాయ తీసుకుందా ప్రసన్న. ఆ తర్వాత రౌండ్ రౌండ్గా మిడిల్లో కొంచెం జుట్టుని ఇలా తీసుకొని సెంటర్ పార్ట్ చూసారు కదా, ఆ తర్వాత ఇలా తీసుకొని ఇలా ముందు పెట్టుకునేటప్పుడు కొంచెం కొంచెం ఇలా అప్లై చేస్తూ మధ్యలో ఇదిగో ఇటు పక్కకి అటు పక్కకి అంటూ ఆ తర్వాత ఈ జుట్టుని ఇలా మెలకు చుట్టేసేసేయండి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొంచెం జుట్టు హెన్నా తీసుకోండి. ఇదిగో మెలక చుడుతూ మళ్ళీ మెలక చుడుతూ ఇక్కడే మీ ప్రావీణ్యం చూయించాల్సింది. ఎందుకంటే ముడి పెట్టాలి అన్నప్పుడు లూజ్ లూజ్గా ముడి పెట్టేశారనుకో, ఒక టైం అయిన తర్వాత జారిపోతుంది, హెన్నా లూజ్ అయ్యి కారుతూ ఉంటుంది. ఈ గట్ ఈ ముడి పెట్టిన గైడ్ లైన్స్గా తీసుకున్న ఈ ముడిని మాత్రం గట్టిగా టైట్గా రోల్ చేసుకుంటూ ముడి పెట్టేసేసామనుకో రెండు నిమిషాలు హెన్నా. మెయిన్ గైడ్ లైన్సే కరెక్ట్గా పెట్టాలి. ఇప్పుడు ఇంకొకసారి ఇటువైపు సన్నటి పాయ గుర్తుపెట్టుకోండి, ఎన్నోసార్లు చెప్తూ ఉంటా సన్నటి పాయ అనని. ఇదిగో ఇలా అన్నామా, ఆ తర్వాత ఇలా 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 ఫోల్డ్ చేసేసాము. ఎవరో మొన్న ఒక వ్యూవర్ అడిగారు, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి. ఇలా జస్ట్ కొంచెం జుట్టుని ప్రెస్ చేయటం వల్ల మనకి ముడి టైట్ అవుతుంది. అలా కాకుండా ఓన్లీ రౌండ్ చుట్టేసినట్టు అది ఎలా రౌండ్ చుట్టాలి అనేది చెప్పు చూపిస్తాం ఇంకొకసారి. మళ్ళీ ఇటువైపున సన్నటి పాయ, ఇందాక అటువైపు సన్నపాయ తీసాను కదా, ఇప్పుడు ఈ వైపున సన్నపాయ తీసుకున్నాను. ఇందాకేం చెప్పాను, ఇక్కడ ఇలా ఫోల్డ్ చేస్తే హెన్నా పట్టదు అని ఒక వ్యూవర్ అడిగారు.
ఫోల్డ్ చేసి
అందుకని హెన్నా అలా పట్టకుండా ఇలా పెట్టేసామనుకోండి, ఈ జుట్టు అంతా ఇట్ట ఇట్ట లెగుస్తుంది, పెట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అందుకోసం ఇదిగో ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా తిప్పేసామనుకో మనకి ముడి నీట్గా ఉంటుంది, జారినట్టు అనిపించదు.
అవుతుంది,
ఇదిగో ఇలా తిప్పటమే అంతే.
బాగా పడుతుంది.
అటుపాయ ఇటుపాయ సన్నటి లేయర్స్ తీసుకొని ఆ తర్వాత ఇదిగో హెన్నా పెట్టడం ఇలానే.
మొత్తం లైన్ గా చక్కగా బ్రష్ తీసుకొని పెట్టడం చేసేసేయాలి. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? ఇంకో పాయ తీసుకోవాలి.
ఇంకో పాయ తీయాలి. అలా కాకుండా మొన్న నేను వీడియోలో చూసాను అక్క, ఆవిడ ఫేస్బుక్ లో చూసాను.
ఏమని?
ఆవిడ పాయలు పాయలు తీసేసి ఇలా చేత్తో రుద్దు లాగి పెట్టేసి ఇలా ఉండ చుట్టకుండా చుట్టేస్తుంది.
అవునా, ఓకే. అలా అలా కూడా పెట్టుకోవచ్చు, ఇలా కూడా పెట్టుకోవచ్చు.
చుట్టేసి మనం
అలా పెట్టుకుంటే అలా గనక పెట్టుకున్నాం అనుకోండి చెయ్యి అంతా ఖరాబ్ అవుతుంది. అదే ఇలా అనుకో మన చెయ్యి నీట్ గా ఉంటుంది. అసలు నా చేతికి అయ్యిద్దా?
చేతికి అసలు అవ్వదు.
ఎప్పుడు అవ్వదు. అలానే ఇప్పుడు నువ్వు కూడా చేతికి అంటకుండా పెట్టడానికి అలవాటు పడ్డావా లేదా?
పడ్డాను.
ఓకే, ఇదిగో ఇప్పుడు ఎవరు పెడుతున్నారు? మా ప్రసన్న పెడుతుందండి. లైన్ గా పాయమ్మట పాయ, నేను తీసి పెట్టినట్టే, నేను చేసినట్టే ఎంత చక్కగా పెడుతుంది ప్రసన్న. ఈ రోజు జ్యోతి డుమ్మా కొట్టేసింది. ఎక్కడికి వెళ్ళిందిరా జ్యోతి?
ఊరెళ్ళి
అవునా, ఏం నాకు చెప్పకుండానే వెళ్ళిపోయింది.
అవునా, వచ్చాక అడుగుదాం, నేను ముందు చెప్పలేదు.
ఓకే, తను ఊరు వెళ్ళటం ఇవాళ మనం మనమిద్దరం చక్కగా ప్రొద్దు నుంచి బిజీ బిజీగా ఉన్నాం.
రేపు వచ్చి పోట్లాడు.
ఈ వీడియో చూసిందంటే కంపల్సరీగా పోట్లాడుతా, నేను లేకుండా పెట్టేశారు మీరు అక్క అంటే. సర్లే, ఇప్పుడు కుడి వైపున ఒక పాయ, ఎడమ వైపున ఒక పాయ అన్నట్టు సన్నటి పాయలు తీస్తుంది కదా ప్రసన్న. ఎలా పెట్టాలి ఏంటి అన్నది చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా. అదిగో అలా ఫోల్డింగ్ చేసేసి ఇప్పుడు మళ్ళీ కొంచెం హెన్నా తీసుకొని ఎలా పెడుతుందో గమనించండి. నేను ఒకటికి నాలుగు సార్లు చెప్తూ ఉంటా, గమనించండి గమనించండి గమనించండి. ఏంటి నేను సైలెంట్ అయ్యాను అనుకుంటున్నారా? అమ్మా ప్రసన్న ఎలా పెడుతుంది అన్నది గమనిస్తూ సైలెంట్ గా చూస్తున్నాను.
బాగా పెడుతున్నానా?
ఉమ్ ఇన్ని రోజులు కూడా నేర్చుకోకపోతే ఎట్లా ప్రసన్న? ప్రసన్న ప్రసన్న అని జపం చేస్తున్నాను అని అనుకుంటున్నారా? మరి నేర్చుకునే అమ్మాయిని వర్క్ చేస్తున్నప్పుడు మనం మెచ్చుకుంటేనే కదా వాళ్ళకి ఆనందం రెట్టింపు అయ్యేది. మీరే చెప్పండి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటానే, మన ఆనందం రెట్టింపు అవ్వాలంటే మనం ఏం చెయ్యాలి అని అన్నది వచ్చిన వర్క్ని ఇష్టంగా చెయ్యాలి. ఏమంటావు ప్రసన్న?
అంతే అంతే అంతే
ఏమంటారు మేడం గారు? అంతేనంటారా? ఇదిగో పాపటి లెక్కన పాపటి గజిబిజిగా రాకూడదు ఎప్పుడైనా సరే. ఇంకా కదిలించుకో, ఇంకా ఒకసారి తీసిన తర్వాత ఇటొక బ్రష్ అటొక బ్రష్, మళ్ళీ ఇంకొంచెం తీసుకో. ఫ్రంట్ పార్ట్ పెట్టలేదు, ఫ్రంట్ ఈ బ్రష్ ఈ బ్రష్ రెండు అట్లా అది. ఇదిగో చివరి కూడా ఈ కొంచెం ఇదిగో ఇలా పెట్టేసేసేయటమే. చూడండి ఎలా ఎలా పెట్టేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ ఉన్న ఈ జుట్టుకు కూడా ఇదిగో ఇలా మెలకు చుట్టేసేసి ఇలా రౌండ్ తిప్పేసేయటమే. ఏంటి ఇంతకి నేను పెట్టిన ఈ హెన్నా ముడి బాగుందా? బాగానే పెడుతున్నానా? హెన్నా మంచిగా పెడుతున్నానా మా ప్రసన్న చెప్పినట్టు?
అంతే అంతే, నేను చెప్పినట్టు పెడుతున్నా.
ఆహా, ఇట్లా వచ్చావా? జ్యోతి మాట నువ్వు లాగేసేసుకున్నావా? జ్యోతి అలానే చెప్తుంది మేడం. మా ఇంకొక ఇంకొక జ్యోతి కూడా నేర్చుకుంటుంది కదా తను. ఆ అక్క అక్క ఆ కరెక్ట్ అక్క, నువ్వు పెట్టినట్టే, అది నేను చెప్పినట్టే నువ్వు పెడుతున్నావు, భలే పెడుతున్నావు అక్క, శబాష్, నేను మెచ్చుకుంటున్నాను అక్క అంటది.
ఎంత హెన్నా తీసుకొచ్చింది, ఎంత హెన్నా మిగిలింది, కొంచెం మిగిలింది. ఇప్పుడు అటుపాయ కూడా పెట్టడానికి రెడీ అవుతున్నాను. ఇలా తీసేసుకొని ఇలా రోల్ చేసేసి ఇప్పుడు అటు మొదటి నుంచి నిదానంగా ఇప్పుడు చివరున్న జుట్టుని జుట్టుకి ఆ కలిపేసేసి స్ప్రెడ్ చేసేసాను కదా. ఇప్పుడు ఫ్రంట్ వైపు ఉన్న కొంచెం జుట్టుని కూడా ఎలా ఎలా పెట్టాలి, ఈ చివరున్న ఈ కొంచెం హెన్నాను కూడా సర్దుకుంటూ ఇలా పెట్టేసేసేయటమే.
నేను మా చెల్లి హెన్నా పెట్టడం కంప్లీట్ చేశామండి. చెల్లంటే ఎవరో కాదు, ప్రసన్ననే. నా దగ్గర పార్లర్ కోర్స్ నేర్చుకుంటుందన్న విషయం మీకు తెలుసు కదా! చక్కగా ఆహ్, ఈ హెన్నా పెట్టించుకోవటం ఒక కళ అయితే, పెట్టడం ఇంకొక కళ. అలానే ఆ బాక్స్ కనిపిస్తుంది చూసారా నా చేతిలో బాక్సు? ఆ బాక్స్‌లోనే ఆ బాక్స్ నిండా హెన్నా తీసుకొచ్చేసిందండి ఈ మేడం గారు. అంటే నా దగ్గర హెన్నా పౌడర్ తీసుకెళ్ళి ఇంటి దగ్గర తను కలుపుకొని, తర్వాత నా దగ్గరికి తీసుకొచ్చుకొని, ఇలా హెన్నా పెట్టించుకోవటం మంత్లీ తను ప్లాన్ చేసుకుంటదండి. అలానే ఈ హెన్నా పెట్టించుకున్న తర్వాత ఇదిగో ఇలా క్యాప్ కంపల్సరీ తొడగాల్సిందే. సరే ఎంతసేపటి పెట్టుకోవాలి, ఎలా చేయాలి, ఏంటి అనేది స్టార్టింగ్ స్టార్టింగే మా ప్రసన్న చెప్పింది. ఏంటి చూడలేదా మీరు, స్టార్టింగ్ గమనించలేదా, స్కిప్ చేసుకుంటా వచ్చేసారా? అయితే ఇంకోసారి మొదటి నుంచి చూడాల్సిందేనండి. సరే, నేను పెట్టిన ఈ హెన్నా గురించి మీరు ఇంకా బాగా తెలుసుకోవాలి అంటే మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో స్టెప్ బై స్టెప్ చాలా వీడియోస్ ఉన్నాయి, ఎలా హెన్నా మిక్స్ చేయాలి ఏంటి అన్నది. అలానే ఇండిగో వల్ల ఉపయోగాలేంటి, హెన్నా వల్ల ఉపయోగాలేంటి అన్నది. సరే, మొత్తానికి ఈ హెన్నా క్యాప్ తొడగటం, మరి ప్రసన్న నేను ఈ మేడం గారు ఏం చేసాం, ఇదిగో ఇలా థమ్స్అప్ పెట్టడానికి రెడీ అయ్యామా. మరి మీరు కూడా అంత మంచిగా మాకు కూడా థమ్స్అప్ అండి. అదేనండి, ఒక లైక్ ఇచ్చుకోండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, అలా లైక్ చేయండి, ఇలా షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వీడియో.